ఒక అడవిలోని చెరువులో ఒక తాబేలు ఉండేది. ఆ తాబేలు చాలా తెలివిగలది. దాహం తీర్చుకోవడానికి చెరువు దగ్గరకు వచ్చే జంతువులకు, పక్షులకు ఏవైనా సమస్యలు ఉంటే తాబేలుకు చెప్పుకునేవి. ఆ అడవికి రాజు సింహం. అది ఈ మధ్య కోపంగా గర్జిస్తూ, ఏదో ఒకటి ఆలోచిస్తూ, చిరాగ్గా పరాగ్గా ఉంటూ, నిద్ర తక్కువై ఆకలి ఎక్కువై అడవి నియమాలు తప్పి చిన్న చిన్న జంతువులను కూడా వేటాడి తినసాగింది. తాబేలుతో కోతి, కొంగ ఇదే సమస్య చెప్పుకున్నాయి. నువ్వు భూమి మీద కన్నా నీటిలో ఎక్కువసేపు ఉంటావు కాబట్టి మృగరాజు ఆగడాలు తెలియవు నీకు. నీవే ఈ సమస్యను పరిష్కరించాలి అని తాబేలుతో అన్నాయి. తండ్రిలాంటి రాజే మనల్ని భక్షిస్తే ఇక రక్షించమని ఎవరికి చెప్పుకుంటాం? చెప్పినా మనలాంటి చిన్నవారి మాట వింటాడన్న నమ్మకం లేదు. మీరిద్దరూ రేపు నేను చెప్పినట్లు చేయండి అంటూ రెండింటికి ఏం చేయాలో చెప్పింది తాబేలు. తెల్లారి తాబేలు చెరువు ఒడ్డున శీర్షాసనం వేస్తూ ఉంది. అప్పుడే దప్పిక తీర్చుకోవడానికి చెరువు దగ్గరికి వచ్చింది సింహం. తాబేలును చూసిన సింహం అడుగులో అడుగు వేసుకుంటూ తాబేలు దగ్గరికి వెళ్ళింది. తాబేలు వెంటనే శరీరంపై కవచంగా ఉండే గట్టి డిప్పలోకి కాళ్ళు, చేతులు, తల, తోక అన్నీ పోనిచ్చేసింది. ఆకలితో ఉన్న సింహం తన పంజాని తాబేలు డిప్ప మీదకు విసిరింది. రాయిలా గట్టిగా తగిలింది. నోటితో కొరకబోయింది. పళ్లకు నొప్పి కలిగింది. తాబేలును చెరువులోకి విసిరికొట్టి నీళ్లు తాగింది. నీళ్లు తాగిన సింహం చెరువు పక్కనే ఉన్న చెట్టు చాటున దాక్కొని అక్కడకు వచ్చే జంతువులను సమయం చూసి చంపాలనుకుంది. తాబేలు తిరిగి నీటిలో నుంచి బయటకు వచ్చి ఒడ్డున మళ్ళీ శీర్షాసనం వేసుకోసాగింది. కొంతసేపటి తర్వాత కోతి వచ్చి దాహం తీర్చుకుంటుండగా చెరువులో నుంచి ఒక మొసలి పరుగున వచ్చి లటుక్కున కోతిని అందుకోబోయింది. కోతి తప్పించుకొని చెట్టెక్కి, అన్నా, నీళ్లు తాగే నన్ను తినాలనుకోవడం తప్పు కదా అంది. ఏది తప్పు? తండ్రిలాంటి మృగరాజే చిన్న చిన్న జంతువులని చంపుకుని తింటుంటే ఇంకా నీతి, న్యాయం, తప్పు ఎక్కడున్నాయి అంది మొసలి. కోతి చెట్టు దిగి తాబేలు పక్కన చేరి యోగా చేసుకోసాగింది. మరికొద్దిసేపటికి కొంగ అక్కడికి వచ్చి చెరువులోని నీటిని తాగి తాబేలు పక్కన ఒంటికాలిపై జపం చేయసాగింది. అప్పుడే మంత్రి అయిన నక్క అక్కడికి వచ్చింది. కొంగను అందుకోబోయింది. కొంగ తప్పించుకొని చెట్టు మొద్దుపై వాలి, మహామంత్రి, జపం చేసుకుంటున్న నన్ను చంపాలనుకోవడం న్యాయమా? మృగరాజుకు ఫిర్యాదు చేస్తాను అంది కొంగ. వెళ్ళు వెళ్ళు, ఎప్పుడూ చికాకుగా కోపంగా ఆకలితో ఉండే రాజు నిన్ను చూసి గుటుక్కున మింగేస్తాడు. ఆ జపం, ధ్యానం, యోగా మృగరాజు చేసుకుంటే కోపమన్నా తగ్గుతుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది నక్క.
ఇదంతా చెట్టు వెనుక నుంచి సింహం గమనిస్తూనే ఉంది. అడవిని పాలించే రాజును బట్టే మంత్రులు, సేవకులు, జంతువులు, పక్షులు ఉంటాయి. రాజు అడవి నియమాలు తప్పితే జీవులు రాజు బాట పడతాయి. మృగరాజు మంచివాడిగా నీతి నియమాలు పాటిస్తూ ధర్మవర్తనతో సత్యహక్కుతో అడవి జీవుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని పాలిస్తే జీవులు కూడా రాజును అనుసరిస్తూ ఉంటాయి. తప్పు నాదే. పరిపాలనలో సమస్యల ఒత్తిడి వలన ఆలోచనలతో కోపం ఎక్కువై నిద్ర కూడా రావడం లేదు అనుకుంది సింహం. వెంటనే చెట్టు పక్క నుండి బయటకు వచ్చిన సింహం, మిత్రులారా, భయపడకండి. నా తప్పు నాకు తెలిసింది. ఇకపై చిన్న జీవులను వేటాడను. ఇప్పటి నుంచే మీలాగా యోగా, ధ్యానం, జపం చేసుకుంటూ ఒత్తిడిని తగ్గించుకొని కోపాన్ని వదిలేసి ప్రశాంతంగా పాలన చేస్తాను అంది సింహం. మృగరాజు ప్రవర్తనలో మార్పు కోసం సహకరించిన కోతి కొంగలను అభినందించింది తాబేలు. కొద్ది రోజులకే సింహం ప్రవర్తనలో మార్పు గమనించిన అడవి జీవులు తాబేలుకు కృతజ్ఞతలు తెలిపాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.